ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవతాయే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ విదయే వాసిష్ఠాయ నమో నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతము. ఈరోజు మనము రాబోయే 10వ తేదీ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు మహత్తరమైన రోజండి. ఆ రోజు గురు పౌర్ణమిగా చెప్పుకుంటాము. ఆ గురు పౌర్ణమి యొక్క విశేషాలను తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మతిథి అయిన పౌర్ణమిని గురు పూర్ణిమగా మనం జరుపుకుంటామండి. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంటారండి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ గురు పౌర్ణమి రోజు లక్ష్మీదేవితో పాటు సాయిబాబాను కొన్ని విధి విధానాలను పాటిస్తూ పూజిస్తే ఈ సంవత్సరమంతా మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసొస్తుంది. విద్య, ఉద్యోగం, ప్రమోషన్, వివాహం, సంతానం త్వరగా సిద్ధిస్తుందండి. పౌర్ణమి వచ్చేలోపు ఈ వీడియో మీ కంట పడితేనే ఎంతో అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున సాయిబాబా మందిరానికి వెళ్ళి పాలతో చేసినటువంటి స్వీట్లను నైవేద్యంగా సమర్పించి దునిలో కొబ్బరికాయ, పచ్చకర్పూరము, నవధాన్యాలు వేసి ఓం గురురూపాయ కర్మధ్వంసినే నమః అని 3 సార్లు చెప్పి నమస్కారం చేసి రండి. అదే రోజు ఇంట్లో లక్ష్మీ పూజ చేసి మీ గురువులకు లేదా పురోహితులకు ఏదైనా బహుమానం ఇచ్చి వారి ఆశీర్వాదం పొందిన ఆ తరువాత ఈ గురు చరిత్ర వింటే మీ జాతకంలోని భయంకర దోషాలు సైతం తొలగి పాపాలు నశించి మీ కుటుంబం లక్ష్మీ కటాక్షంతో కలకలలాడుతూ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజ ఈ పౌర్ణమి రోజులో తప్పకుండా చేయండి. ఈ గురు చరిత్ర అయితే తప్పకుండా వినండి.
గురుచరిత్ర. సనాతన ధర్మంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తూ ఉంటారు. వేదవ్యాసుడు మానవ జాతికి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయనను మానవాళికంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసిన తరువాత ఆయన్ను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. మామూలు రోజులలో కన్నా ఈ వ్యాస పూర్ణిమ నాడు గురువు నుండి వెలువడే ఆశీర్వచనాలు 1000 రెట్లు ఎక్కువగా పొందవచ్చండి. నిజానికి వ్యాసుడు అనేది ఒక పదవి పేరు. ప్రతి ద్వాపర యుగంలోనూ ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వ్యాసుడిగా అవతరిస్తాడు. ఈ అనంతంగా తిరిగే కాలచక్రంలో ధర్మం కృతయుగంలో 4 పాదాలతోనూ, త్రేతాయుగంలో 3 పాదాలతోనూ, ద్వాపర యుగంలో 2 పాదాలతోనూ, ఇప్పుడు జరిగేటువంటి కలియుగంలో ఒక పాదంతోనూ నడుస్తుందండి. వశిష్ఠ మహామునికి మునిమనవుడు, శక్తి మహామునికి మనవడు, పరాశర మునికి పుత్రుడు, శుకమహర్షికి జనకుడైనట్టియు నిర్మలుడైనట్టి తపపు అనే ధనరాశి కలిగిన శ్రీ వ్యాసుల వారికి నమస్కారం చేస్తున్నాను. ఆది గురువు వేదవ్యాసుల వారు పుట్టినరోజునే గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని కూడా అంటారండి. నారాయణమూర్తి స్వరూపమే వేదవ్యాసుల వారు. అందుకే ఆయన్ని అపర నారాయణుడని పిలుస్తారండి. వేద విభజన చేసిన మహానుభావుడైన ఆయన వల్లనే మనకు అష్టాదశ పురాణాలు ఏర్పడ్డాయి. భారత భాగవతాలను అందించినటువంటి వారు వ్యాసుల వారు. వ్యాస మహర్షి ఒక పేరు మాత్రమే కాదు, ప్రతి ద్వాపర యుగంలో ఒకసారి వ్యాసుడు ఉద్భవిస్తాడండి. ప్రస్తుతం మనం ఉంటున్నది వైవస్వత మన్వంతరంలోని 28వ యుగంలోని వ్యాసుడైనటువంటి కృష్ణ ద్వైపాయనుడి కాలంలో. ఇంతవరకు వ్యాసపీఠాన్ని అధిరోహించినటువంటి వ్యాసులు కూడా వారి పేర్లు కూడా మీకు వివరిస్తాను.
మొదట స్వయంభువ, తర్వాత రెండవది ప్రజాపతి, మూడవది ఉశన, నాలుగవది బృహస్పతి, ఐదవది సవిత, ఆరవది మృత్యువు, ఏడవది ఇంద్ర, ఎనిమిదవది వశిష్ఠ, తొమ్మిదవది సారస్వత, 10వది త్రిధామ, 11వది త్రివృష, 12వది భరద్వాజ, 13వది అంతరిక్షిక, 14వది ధర్ముడు, 15వది త్రయారుణ, 16వది ధనంజయుడు, 17వది కృతంజయుడు, 18వది సంజయ, 19వది భరద్వాజ, 20వది గౌతమ, 21వది ఉత్తముడు, 22వది వాజశ్రవ, 23వది సోమసుష్మాయన, 24వది రుక్షకుడు, 25వది శక్తి, 26వది పరాశరుడు, 27వది జాతూకర్ణి. ప్రస్తుతం 28వ వేదవ్యాసుని పేరు కృష్ణ ద్వైపాయనుడండి. ఆయన జన్మించిన తిథి అయినటువంటి ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమగా జరుపుకుంటాం మనము. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించినటువంటి గురువు వ్యాసుడు కాబట్టి వ్యాసుని జన్మతిథినే మనము గురు పూర్ణిమగా జరుపుకోవడం ఆచారమైంది. 28వ వేదవ్యాసుల వారి జయంతి. ఇతడు పరాశర మహర్షికి మత్స్యగంధికి అంటే సత్యవతి అనే ఆమెకి కృష్ణవర్ణం అంటే నలుపు రంగుతో ఒక ద్వీపంలో జన్మించారు కనుక కృష్ణ ద్వైపాయనుడని ఆయనకు బిరుదిచ్చారు. పుట్టి పుట్టగానే చేతిలో కమండలము దండము చేతబట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్తానని తల్లి మత్స్యగంధి అనుమతితో తపస్సుకు వెళ్ళిన తపోధనుడు ఈ కృష్ణ ద్వైపాయనుడండి. ఆయన 4 వేదాలను విభజించి లోకానికి అందించాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం సోమకాసురుడు వేదాలను సముద్రంలో దాచేస్తే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఆ వేదాలను తీసుకొచ్చాడండి. అలా వచ్చిన వేదాలు ఒకదానితో ఒకటి కలిసి కలగాపులగం అయిపోగా వాటిని వ్యాస మహర్షి విడదీసి విభజించి 4 వేదాలుగా లోకానికి అందించాడండి.
వేదరాశిని నిత్య కర్మలలో క్రతువుల్లో వాడే ఉపయోగాలను బట్టి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలుగా విభజించి వేదవ్యాసుడైనాడండి. తర్వాత బ్రహ్మదేవుని ఆజ్ఞతో విఘ్నేశ్వరుడు రాయగా వేద సారాన్నంతా చేర్చి పంచమ వేదంగా ప్రసిద్ధికెక్కినటువంటి భారత ఇతిహాసాన్ని గ్రంథస్థం చేశాడండి. అంతేకాక భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను మనకు ప్రసాదించాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారంగా భావించే వ్యాస భగవానునిగాను ఆది గురువుగాను ఈయన్ను భావిస్తారు. ఈ చరిత్ర వినిన వారి జాతకంలోని గురుగ్రహ సానుకూల ప్రభావంతో లక్ష్మీ కటాక్షాన్ని తప్పకుండా పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ చేయండి. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి.